హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య దుబాయ్ నుంచి. ఈరోజు దీపావళి సందర్భంగా మనం గోల్డ్ షాప్ వచ్చాము. గోల్డ్ షాప్ లో గోల్డ్ సిల్వర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కి, నా తెలుగు బంధువులకి అందరికీ కూడా దీపావళి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Very very happy Diwali friends. ఇప్పుడు మనం గోల్డ్ షాప్ లేక వచ్చినాము. ఈ రోజు దీపావళి కాబట్టి మనం లక్ష్మీదేవి పండుగ చేసుకుంటాము. కాబట్టి ఈ రోజు గోల్డ్ ప్రైస్ ఎలా ఉంది, సిల్వర్ ప్రైస్ ఎలా ఉంది, నేను ఏం కొన్నాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది గోల్డ్ షాప్ చూడొచ్చు మీరు. ఇప్పుడే మనం గోల్డ్ షాప్ లోకి ఎంటర్ అయినాము, చూడొచ్చు. ఇక్కడ రకరకాలైనటువంటి డ్రెస్సులు కూడా గోల్డ్ తోనే చేశారనమాట. ఇదైతే ఇంకా మరీ ఘోరము. ఇవన్నీ మనం కొనాలంటే నన్ను అడిగితే కొంపలు అమ్మినా కూడా సరిపోవనుకుంటా. నడుముకు వడ్డానం చూడండి ఎంత ఉందో. ఇదంతా గోల్డ్ డ్రెస్సులే. ఇదంతా ఏరియా నాకు తెలిసి ఇవన్నీ ఫోటోలు తీసుకోవడానికి తప్ప కొనుక్కోవడానికి కాదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడుండే గోల్డ్ రేట్లకి దీనికి ఇవన్నీ కూడా ప్రపంచంలో ఎక్కడా దొరకవు, ఒక గోల్డ్ షాప్ దుబాయ్లో తప్ప. ఇలాంటి వింతలు విడ్డూరాలు. డ్రెస్ మొత్తం గోల్డ్. మొత్తం చూడొచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ చూడండి, గోల్డ్ షాప్ లో ఎలా ఉంటాయి డ్రెస్సులతో సహా మొత్తం చాలా బాగుంటుంది అనమాట గోల్డ్ షాప్. నాకు తెలిసి అరబీ పీపుల్ ఇలా ఉంటారు వాళ్ళు, మామూలుగా ఈ విధంగా వేసుకుంటారు వాళ్ళు గోల్డ్. ఇదంతా షాపులు కూడా అరబీ షాపులే. దుబాయ్ గోల్డ్ షాప్ అంటే మొత్తం ఇక్కడ మీకు దుబాయ్ లో గోల్డ్ మాత్రమే దొరుకుతుంది ఈ ఏరియాలో. దీన్ని గోల్డ్ షాప్ అంటారు అనమాట. చూడండి ఎంత రద్దీగా ఉందో ఈ ప్లేస్ కూడా. నాకు తెలిసి ప్రపంచంలో ఒకే దగ్గర గోల్డ్ అమ్మే షాపులు, బజారు, మార్కెట్ ఇంతకంటే పెద్దది ప్రపంచంలో ఎక్కడ ఉండదని అనుకుంటున్నా. ఇక్కడ మీకు గోల్డ్ షాప్ లో గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కినటువంటి ఒక రింగ్ కూడా ఉంది. ఆ రింగును కూడా మీకు వీడియో చివరిలో చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఇవి మన ఇండియన్స్ ఎక్కువగా వాడేటువంటి గాజులు ఐటమ్స్ అంతా, గాజులు, చైన్లు అవన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు, దగదగ మెరిసిపోతున్నాయి. ఇది ఒక డైమండ్ షాప్ అనమాట. చూడొచ్చు మీరు డైమండ్ కి సంబంధించిన రింగులు ఎలా ఉంటాయి, అవి ఎన్ని క్యారెట్స్ ఏమనేది మనకు మొత్తం బిల్ ఇచ్చినప్పుడు ఇస్తారు అనమాట. దీనికి కార్డు కూడా సేమ్ మన ఇండియాలో లాగా. ఇదంతా కూడా డైమండ్ షాప్ అనమాట. ఇది ఓన్లీ డైమండ్స్.
మీరు ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నారు గోల్డ్ షాప్ అందాలు. ప్రపంచంలో మీకు ఎక్కడా కూడా దొరకదనమాట ఈ గోల్డ్, దుబాయ్లో తప్ప. ఓన్లీ దుబాయ్లోనే దొరుకుతుంది మీకు ఈ గోల్డ్. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, మన దుబాయ్లో ఏదైతే ring Guinness book of records లో ఉందో అది రింగ్ అనమాట ఇది. దీని గురించి మీరు చూసినట్లయితే ఇది 51 5 కిలోల 5.17 kg, అంటే 5 కిలోల 17 గ్రాములు బంగారు ఇది, 21 క్యారెట్ గోల్డ్. దీని టోటల్ రింగ్ వెయిట్ వచ్చేసి 63 కేజీలు. చూడొచ్చు మీరు Guinness world record of award కూడా ప్రపంచంలో ఇంకెక్కడా లేదనమాట ఈ రింగ్, ఇక్కడ తప్ప, దుబాయ్లో తప్ప. చూడొచ్చు మీరు బంగారు డ్రెస్సులు. ఇవి ఇదే షాప్ లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి గోల్డ్ మోడల్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. మొబైల్ కవర్ కూడా ఉంది చూడండి అక్కడ, iPhone mobile cover, gold. Gold biscuits అనమాట. 5 grams, 2.5 grams, 10 grams, 100 grams వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్ మీరు చూసినట్లయితే నేను సిల్వర్ బిస్కెట్ ఒకటి కొన్నాను హాఫ్ కేజీ. ఇక్కడికి వచ్చి హాఫ్ కేజీ ఎంత పడిందంటే దాదాపు నాకు how much currency in Indian currency 3600, 80,000 పడింది, 80,000 పడింది అనమాట హాఫ్ కేజీ సిల్వర్. దీనికి మనకి వాడు కార్డు కూడా ఇస్తాడు, దీనికి సంబంధించినటువంటి కార్డు. ఇది గోల్డ్ షాప్ లో మీరు చూడొచ్చు ఎలా ఉందో ఇక్కడ జనసందుతే గోల్డ్ షాప్. వివిధ రకాలైనటువంటి దేశస్తులు ఇక్కడ తిరుగుతూ ఉంటారు గోల్డ్ కొనడానికి. ఇంత పెద్ద గోల్డ్ ఒకే తాట దొరికేటువంటి ప్రదేశం ప్రపంచంలో ఇక్కడ తప్ప ఇంకెక్కడ ఉండదని నేను అనుకుంటున్నా. ఇది గోల్డ్ షాప్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ ప్రపంచంలో అతి పెద్దదైనటువంటి గోల్డ్ షాపులు ఉన్నటువంటి ఏరియాని మీకు నేను ఈరోజు చూపించాను తిరిగి మొత్తము. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. నేను మీ అన్నయ్య. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. జై హింద్, దుబాయ్ నుంచి.